నమస్తే, welcome to RP7 TV news. అరుదుగా కనిపించే మే పుష్పం పెనుగంచిప్రోలు పట్టణంలో వికసించింది. పెనుగంచిప్రోలు పట్టణంలో కాకాని వారి వీధిలో ఉంటున్న అడ్వకేట్ రాధిక ఇంట్లో 5 మే పుష్పాలు వికసించాయి. 6 సంవత్సరాల క్రితం అరకు నుంచి ఈ పుష్పానికి సంబంధించిన పిలక ఒకటి తెచ్చి నాటమని, గత 5 సంవత్సరాల నుంచి ప్రతి మే నెల మూడో వారంలో ఈ పూలు పూస్తుందని అడ్వకేట్ రాధిక చెబుతున్నారు. మే నెలలో వికసించడమే దీని ప్రత్యేకత అని, దీన్ని చూసేందుకు చుట్టుప్రక్కల వారు వస్తున్నారని ఆమె చెబుతున్నారు. ఎండలు విపరీతంగా ఉన్నప్పుడు అంటే ఏప్రిల్ మే నెలలో పూస్తుందని, కనుకనే దీనిని మే పువ్వు అంటారు. చూడడానికి ఎర్రని బంతిలా ఆకట్టుకునేలా ఉంటుంది. ఇది లిల్లీ జాతికి చెందిన దుంప రకం యొక్క మొక్క. ఒక్కసారి నెలలో పాతితే అది చనిపోవడం అంటూ ఉండదు. నెమ్మదిగా పిలకలు వేస్తూ విస్తరిస్తూనే ఉంటుంది. ఎంత వేడిగా ఉంటే అంతగా ఇది పూలతో వికసిస్తుంది.
హాయ్ అండి, I am advocate Maddala Radhika, Penuganchiprolu, NTR district. మేము 6 సంవత్సరాల క్రితం లిల్లీ జాతికి చెందినటువంటి ఒక చిన్న ఫ్లవర్స్ బంచెస్ లాగా పూసేటటువంటిది అరకు నుంచి ఒక చిన్న గడ్డ తీసుకొచ్చాము. అది ఎండాకాలంలో మాత్రమే, కేవలం మే నెలలో మాత్రమే, మే నెల మూడవ వారంలో మాత్రమే అవి ఫ్లవర్స్ పూస్తాయి. సహజంగా సమ్మర్ అంటే ఎటువంటి ఫ్లవర్స్ అనేవి పూయవు, కానీ దీని విశిష్టత ఏంటంటే కేవలం సమ్మర్లో మాత్రమే ఫ్లవర్స్ వికసిస్తాయి. ఇవి చాలా రేర్ అండి. సమ్మర్లో పూసేటటువంటి ఫ్లవర్స్లో ఇది ఒక జాతి. ఇది లిల్లీ జాతికి సంబంధించినది. వీటిని చూడడానికి చుట్టుపక్కల వారు రావడము, ఇవి మే నెలలో పూయడము, మా ఇంట్లో పూయడము, ఇలా RP7 వారు అడగడము మాకు చాలా సంతోషాన్ని కలగజేసిందండి. Thank you.